ఎందుకు వస్తలేరంటే రైతులతో చెలగాటమే కదా. ఏ వీళ్ళతో ఏమవుతుంది అంటే రైతులు ఏం లంచాలు ఇవ్వలేరు, పైసలు ఇవ్వలేరు కాబట్టి వాళ్ళతో ఏం పని కాదు, వాళ్ళతో అవసరం లేదు అన్నట్టు. అదే గింత రైతులు గింత మంది ఇప్పటి నుంచి నెల రోజుల నుంచి కలెక్టర్ గారికి ఇచ్చారు, ఇక్కడ ఇచ్చారు, ఇంత తిరుగుతున్నా కానీ ఒక్కరు నా పట్టించుకునేటోళ్ళు లేరు.
ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే రవీందర్ రెడ్డికి రవీందర్ రెడ్డికి ఏమన్నా పైసలు వచ్చేది ఉంటే కూడా ఆ కాలువ పైపులు పైపులు ఏమైనా ఆయన చూపించి సార్ ఒప్పుకుంటే ఆ పైసలు మేము కడతాం, వాళ్ళకు రెడ్డికి కడతాం. తీపిచ్చేయండి, అయినా బిల్లు వచ్చినప్పుడు మాకు ఇవ్వండి, ఆ డిప్పించినా మాకు ఇవ్వండి.
ఇప్పుడు మీరు బిల్లు వచ్చిందని మాకు అంటారు, రవీంద్ర రెడ్డి పేమెంట్ మొత్తం అయిందంటారు, కాలేదంటాడు. మాకు రైతుల ముందు ఒకసారి అనిపించారు సార్, మీరు రవీంద్ర రెడ్డి తోటి అనిపించారు. ఇప్పుడు అంటే మీరు తప్పు పట్టుకోకూరి, మీ తప్ప రవీంద్ర రెడ్డి తప్ప. ఆ జేసీబీ ఖర్చు పెట్టి మేమే కాలువ తీసుకుంటాం, మీరు డా కాంట్రాక్టర్ రాకపోతే దానికి కూడా సిద్ధమే. అంటే జనాలు రైతులు అనేటోళ్ళు ఎట్లా చెప్తే అట్లా వింటారు, చదువుకోలేదు కాబట్టి ఏ చేతి మీద జబ్బు మీద చేతి వేసి ఎలా కొడితే ఆయనతో బుదరకిస్తే వెళ్ళిపోతారని మీకు తెలుసు.
ఇప్పుడు
ఏ అట్లేముంది, పిలిపిస్తా అంటుండే కదా. ఇప్పుడు ఆర్ఐ వచ్చిన తర్వాత పిలిపిద్దామని ఆగినాం.
వచ్చిండు రవీంద్ర రెడ్డి వస్తాను కిలోమీటర్లు లేదు. మాకు రవీంద్ర రెడ్డితో పంచాయతీ లేదు సార్, ఆయనతోటి లేదు.
ఏ పంచాయతీ బాగా ఆయనతో ఎందుకు పంచాయతీ మాకు అవసరం లేదు.
ఆయన రైతే, ఆయన జీవితం మాకు అవసరం లేదు, ఆయన సొమ్ము ఆయనకు వస్తే చాలు.
ఇప్పుడు ఆయన ఒక పది రూపాయలు రాస్తే మంచిదని మేము సంబరపడతాం.
మాకు కాలువ క్లియర్ కాలే, ఇది అయితే నన్ను ఇంకో ఇంకోసారి కన్నా మాకు నీళ్ళు వస్తాయని ఆశ. ప్రతిసారి నలభై బోర్లు.
ఈ పస.